ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ పేరు పేరున నమస్కారము. ఈరోజు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా ఉండే బాలాజీ డైరీ ఫారంకు కొత్త పశువులు అనేటివి వచ్చాయండి. వీటి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు పాడి సూడి ఆవులు అయితే ఉంటాయి. అలాగే వీటి దగ్గర చూశారు కదా, ఈరోజు సాయంత్రమే వచ్చేసి ఈ ఆవులు అయితే రావడం అయితే జరిగింది. మంచి హెచ్ఎఫ్ బ్రీడు, మంచి జాతి కులం గల ఆవులు చూస్తున్నారు కదా. సంకా సన్న అంతా కూడా మంచి క్వాలిటీ బ్రీడెడ్ ఆవులు అయితే, హెచ్ఎఫ్ ఆవులు అయితే ఈరోజు వచ్చాయి. ఎవరన్నా కావాలంటే బ్రదర్ నంబర్ అయితే ఇస్తాను, బ్రదర్కి అయితే కాల్ చేయండి. వీరు నమ్మకంతో అయితే రైతులకైతే ఇస్తున్నారు. వీటి దగ్గర ఎనభై వేల నుండి లక్ష ఇరవై వేల వరకు అయితే పాడి సూడి ఆవులు అయితే ఉంటాయి. First, second lactation, third lactation అయితే ఉంటాయి. పాల కెపాసిటీ వచ్చి పదహైదు లీటర్ల నుండి ఇరవై ఐదు లీటర్ల కెపాసిటీ గల ఆవులు అయితే వీటి దగ్గర అయితే లభిస్తాయి. చూశారు కదా, హెచ్ఎఫ్, జెర్సీ, హోల్స్టీన్, డెన్మార్క్ ఆవులు అయితే ఉంటాయి. ఈ ఆవులు అయితే ఈ రోజే వచ్చాయి. మంచి ఆవులు చూశారు కదా, సంకాసన్నంత చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఎవరన్నా కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రైతు నెంబర్ కాల్ చేసి వివరాలు అయితే సేకరించవచ్చు.
ఇట్లా వచ్చేసాం సుమన.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వీటి దగ్గర అయితే ఆవులు అవైలబుల్గా అయితే ఉంటాయి. పాడావులు తీసుకునేటట్టయితే మీరు అక్కడే రెండు పూట్ల ఉండి పాలు పిండుకొని చూసుకొని తీసుకువెళ్ళవచ్చని రైతు అయితే చెప్తున్నాడు. అలాగే సూడి ఆవులు తీసుకునేటట్టయితే మీకు తెలియకపోతే ఎవరినైనా తీసుకువచ్చి ఆవులు చూపించి సూలుతో ఉందా లేదా అని కనుక్కొని మీరైతే తీసుకువెళ్ళవచ్చు. సూడి ఆవులు తీసుకునే వారికి గుడ్డిమాయ వేయకున్నా అలాగే నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా పక్క గ్యారంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. మనీ టు మనీ రిటర్న్ కానీ ఆవు టు ఆవు రిటర్న్ ఇస్తామని చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.